నెల్లూరు జిల్లా సంగం పెన్నానది సమీపంలోని ఎస్సీ కాలనీలో దివంగత నేత మేకపాటి గౌతమ్ రెడ్డి సతీమణి మేకపాటి కీర్తిరెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమెకు వైసీపీ నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. ఇంటింటికి తిరిగి కరపత్రాలను పంపిణీ చేస్తూ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మేకపాటి విక్రమ్రెడ్డి, ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డిలను గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు రఘునాథరెడ్డి మాట్లాడుతూ ఎక్కడికి పోయినా ప్రజల నుండి అనూహ్య స్పందన లభిస్తుందని అన్నారు. సీఎం జగన్మోహన్రెడ్డిని మరలా ముఖ్యమంత్రిని చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో M P P Padmavathamma, Z P T C Ravula Lakshmi, society అధ్యక్షులు శివకుమార్ రెడ్డి, రావుల ప్రసాద్ గౌడ్, శివాలయం చైర్మన్ రవీంద్రబాబు, జయశంకర్, ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు దుగ్గి అనిల్, వైసీపీ యువజన విభాగం అధ్యక్షులు జనార్దన్ రెడ్డి, పోలిశెట్టి ఆంజనేయులు, రామారావు పాల్గొన్నారు.
Thank you అండి. మేకపాటి విక్రమ్ రెడ్డి గారిని, విజయసాయి గారిని తప్పకుండా గెలిపియాలి. Thank you. తప్పకుండా మా జగన్ అన్ననే గవర్నమెంట్ ఫామ్ అవుతుంది. Thank you so much.
స్వర్గీయ శ్రీ మేకపాటి గౌతమ్ రెడ్డి గారి మా మేడం కీర్తిరెడ్డి గారు ఈరోజు మేకపాటి విక్రమ్ రెడ్డి గారి గెలుపు కొరకు, అదేవిధంగా ఎంపీ అభ్యర్థి విజయసాయి గెలుపు కొరకు మేము అందరం నాయకులం, కార్యకర్తలు అందరం కలిసి ఈరోజు హరిజన వాళ్ళు అందరం ప్రచారం చేయడం జరిగింది. ఎక్కడికి వెళ్ళినా కూడా అపూర్వ స్వాగతం. జగనన్న మాకు అమ్మ ఒడి ఇచ్చారు, వైఎస్ఆర్ రైతు భరోసా ఇచ్చాడు, వైఎస్ఆర్ చేయూత ఇచ్చాడు, మా ఇంటింటికి రేషన్ ఇచ్చాడు, ఇంటింటికి పెన్షన్ ఇచ్చారు. ఎక్కడికి వెళ్ళినా ఘన స్వాగతం. ఈ స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అయితే ఈ డెబ్బై ఐదు సంవత్సరాల చరిత్రలో ఇరవై తొమ్మిది రాష్ట్రాలు మన దేశంలో ఉంటే ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి చేయని విధంగా మన జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు అనేక సంక్షేమ పథ కులాలు, పార్టీలు అతీతంగా ఏ పార్టీ అయినా కూడా సంక్షేమం అందించి ఒక ప్రతి ఒక్కరు గుండె చప్పుడుగా జగనన్న నిలిచారు నిలిచారు ఈ సందర్భంగా మీకు మనవి చేస్తూ, అదేవిధంగా విద్య, వైద్య, వ్యవసాయం ఆనాడు వైఎస్ఆర్ ఒక అడుగు ముందరకేస్తే మన ప్రీతమ ముఖ్యమంత్రి రెండు అడుగులు ముందరకేసి అనేక కార్యక్రమాలు ప్రజా సంకల్ప యాత్రలో మూడు వేల ఆరు వందల యాభై కిలోమీటర్ల పాదయాత్ర చేసి నేను ఏదైతే చెప్పానో అదే చేసి మీ ఇంట్లో మంచి జరిగిందని భావిస్తే నాకు ఓటేనే చెప్పిన గట్స్ ఉన్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి సందర్భంగా మీకు మనవి చేస్తూ, అదేవిధంగా అదేవిధంగా ఇప్పుడు అనేక పార్టీలు వచ్చి మాకు ఓటేనని అడుగుతా ఉన్నాను. తెలుగుదేశం పార్టీ నాయకులు మీ ద్వారా మేము ఒకటే అడుగుతా ఉన్నాం, ఎందుకు మీకు ఓటేయాలి? మీరు ఏం చెప్పారు రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో? మీ రుణమాఫీ ఎనిమిది ఎనభై ఆరు వేల ఏడు వందల పన్నెండు కోట్లు రుణమాఫీ చేస్తాను, రుణమాఫీ చేయలేదు. ఇంటింటికి ఉద్యోగం ఇస్తాను, ఉద్యోగం వేయలేదు. నిరుద్యోగ భృతి ఇస్తాను, నిరుద్యోగ భృతి ఇవ్వలేదు. ప్రతి ఆడపిల్లకి ఇరవై వేలు ఇస్తాను, ఇరవై వేలు ఇవ్వలేదు. అవన్నీ మర్చి మళ్ళీ ఒక దొంగ హామీలతో మీ ముందరకు వస్తున్నది. ప్రజలందరూ గమనించాలి. ప్రధానమంత్రి సాక్షాత్ నరేంద్ర మోడీ ఫోటో కూడా ఈరోజు వాళ్ళ మేనిఫెస్టో మీ ద్వారా మేము ప్రజలందరికీ మేము మనవి చేసేది ఏంటంటే, ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డిని నమ్మండి. పొరపాటున జగన్మోహన్ రెడ్డి ఓడిపోతే అన్ని పథకాలు ఆగిపోతాయి. ఏదైతే చెప్పాడో అదే చేశాడు జగనన్న. మరి ఒక్కసారి పొరపాటు చేయొద్దని మీ ద్వారా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ సెలవు చేసుకో. జై జగనన్న, జై జగనన్న, జోహార్ గౌతమ్ అన్న.
ఎల్లవెల్లలా విజయం, ఎదురులేని పయనం. అవెన్యూ సీనియర్ సెకండరీ స్కూల్ ఏడు సంవత్సరాల అకాడమిక్ ఎక్సలెన్స్ అనుభవంతో ఎల్కేజీ నుండి గ్రేడ్ లెవెన్ వరకు అకాడమిక్ ఇయర్ ప్రారంభం. అనుభవజ్ఞులైన అధ్యాపకులచే విద్యాబోధన. విశాలమైన తరగతి గదులలో క్లాసుకి ముప్పై మంది చొప్పున విద్యార్థుల సంఖ్య. Computer lab, science lab, maths lab, library, digital class rooms లాంటి మెరుగైన సౌకర్యాలతో విద్యాబోధన. ఎల్కేజీ నుండి గ్రేడ్ లెవెన్ వరకు అడ్మిషన్లు జరుగుచున్నవి. ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కలదు.